Thank you. Good morning. వచ్చినందుకు thanks. రీసెంట్గా ఎయిర్పోర్ట్లో నన్ను డైరెక్టర్ని ఇట్లా వెళ్ళగొట్టినారు, షూట్ అని చెప్పినారు యూఎస్లో. కానీ చాలా ఇబ్బందికరమైన విషయం అసలు. డిపోర్ట్ అయిపోయినా ఇట్లా యుఎస్ వీసా కోసం ఎంత తపన పడతారో తెలుసు. కరెక్ట్గా ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు సడన్గా తెల్లపల్లి అడ్డుకుంది.
Excuse me sir.
Yeah,
Sir, anchor sir, నేను ఉన్నానండి.
yes. ఓ నేను మర్చిపోయా అన్ని.
మీరు ఎందుకండి ఇలాగా?
నేను అందరూ జాబ్స్, నేను సారీ అండి.
మీరు ఇంకా ఆ గాయపడ్డ మనసుతోనే ఉన్నట్టున్నారు కదా, అందుకే డైరెక్ట్ స్టేజ్ పైకి వచ్చేసారు మీరు.
డైరెక్షన్ రోజు గాయపడుతూనే ఉన్నాను అండి. అదే అదే కొంచెం ఆప
మొన్ననే కదా ఓం శాంతి ఓం శాంతి అని చెప్పి మందు వేశారు, ఇంకా అయినా గాయం మానలేదు మీకు.
కరెక్ట్. నేను
ఇప్పుడు కొత్త కొత్త గాయం మొదలైందా ఇది?
అందుకని నాకు మొన్న కూడా నేను దారి తెలియకుండా సడన్గా ప్రెస్ క్లబ్లో వెళ్ళి నేను కూడా జర్నలిజం స్టార్ట్ చేద్దామంటే నన్ను తన్నినారు, అరే నువ్వు ఒక్క పని చేయరా అని. సో అందుకని ఇంకా వచ్చి ఇప్పుడు స్టేజ్.
అదే పని చేస్తూ ఉన్నారు సక్సెస్ఫుల్గా. కాదు, ఇప్పుడేంటి తెల్ల పిల్లి అడ్డు రావడం వల్ల మీ ట్రిప్ ఆగిపోయింది అంటున్నారా?
అవునండి, అంటే ప్రపంచంలో నేను ఒక్కనే కాదు, చాలా మందికి ఒక తెల్ల పిల్లి అడ్డ వస్తుంది.
అది తెల్ల పిల్లి కాదండి, నల్ల పిల్లి అడ్డొస్తే అపశకునం అని చాలా మంది ఫీల్ అవుతారు.
కాదు కాదు, అమెరికా నుంచి ఓ తెల్ల పిల్లి వస్తుందండి. ఆ తెల్ల పిల్లి కోసమే నా పోరాటం ఇవాళ.
ఓ, సో ఆ తెల్ల పిల్లి ఏంటన్నది మాకు ఇప్పుడు తెలుస్తుందా?
చూద్దామా? యా, 100%.
ఓ ఓకే, అయితే మరి ఆ గాయపడ్డ సింహానికి కారణమైన ఆ పిల్లి ఎవరో తెలుసుకుందాము.
సో ట్రేజర్, మా ట్రేజర్లో
ట్రైజరా? మీరు గాయపడిన మనసులో ఏదేదో చెప్తున్నారు సార్, అది టీజరా ట్రైలరా ఏదో ఒకటి చెప్పండి.
కాదండి. ఇప్పుడు ఏమైందంటే గాయపడ్డది నా మనసు కాదు, మెదడు.
మెదడు. ఓ
ఎందుకంటే డైరెక్టర్ ఒకవైపు టీజర్ అన్నారు, ఇంకా మా ప్రొడ్యూసర్స్ ట్రైలర్ అన్నారు.
ఓకే,
ఎటు కాకుండా అటు ఇటు ఇటు అటు అయితే మా డైరెక్టర్ ఒక కొత్త పదం కాయిన్ చేసినారనమాట. టీజర్ కాదు, ట్రైలర్ కాదు, గాయపడొద్దు ఎవరని, టీజర్ కాదు ట్రైలర్ కాదు ట్రేజర్ అని చెప్పేసి.
ఎవరి మనసు గాయపడకూడదని ట్రేజర్ అన్నారు అనమాట. ఓకే, అయితే మీరే ఒకసారి లాంచ్ అని చెప్పేస్తే మేము అందరం రెడీగా ఉన్నాం.